ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం తారాబలము చంద్రబలము ప్రయాణానికి వారసులు గాత్వారు వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర అయితే జన్మతార అవుతుంది. అంతగా అంత మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనసుపై ప్రభావం ఉంటుంది. చ లక్షణం అంటే మూడో పాదానికి అధికంగా ఇబ్బందులు వస్తాయి. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితులు ఏ పనైనా చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఈరోజు మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయితే ఈరోజు పరమతి తార అవుతుంది కాబట్టి చిన్న ప్రయత్నంతో పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభం ఉంటుంది. అలాగే మీ నక్షత్రం అశ్విని మఘ మూల అయితే మిత్రతార అవుతుంది. శుభప్రదమైంది, సౌకర్యము ఆనందంగా ఉంటుంది. ఊహించని పరిణామాలు మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. ఈరోజు మీ నక్షత్రం భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలు అయితే నైసంతారవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఎలాంటి పనులు చేయకూడదు, వ్యతిరేకత ఉంది, వాయిదా వేసుకోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితులు చేయాలంటే ముఖ్యమైన పనులు ఏమంటే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేస్తే మీకు ఇబ్బందులు లేకుంటాయి, లేకపోతే ఆర్థిక నష్టం కానీ జరుగుతుంది, గొడవలు అవుతాయి. ఇకపోతే మీ నక్షత్రము కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు అయితే సాధనతార అవుతుంది. ఈ సాధనతారలో ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఏవైనా విదేశాలకు వీసాలకు అప్లై చేసుకోవడానికి చాలా బాగుంటుంది, శుభప్రదం, కార్యసిద్ధి అన్నమాట. ఏ పని చేసినా కూడా విజయం లభిస్తుంది మీకు. మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం అయితే ప్రత్యక్తార అవుతుంది. ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వ్యాపార ఒప్పందాల్లో నష్టపోతారు. తప్పనిసరి పరిస్థితిలో చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు ఇబ్బంది లేకుండా పనులు సాగిపోతాయి. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట అయిందనుకోండి, క్షేమతార అవుతుంది. క్షేమతారలో వాహనాలు కొనుగోలు చేయొచ్చు, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు, క్షేమం బాగుంటుంది. ఇక ఏ పని చేసినా కూడా క్షేమంగానే ఉంటుంది. ప్రయాణాలు కూడా చాలా బాగుంటుంది. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే విపత్తార అవుతుంది కాబట్టి ఇది కూడా మంచిది కాదు. బెల్లం దానం చేసి చేయాలి. ఏదైనా పనులు చేయాలనుకుంటే ఈ ప ఈ రోజు ఇంకేమైనా పనులు చేస్తే మీకు ప్రయాణాల్లో ఇబ్బందులు, రాహు అధిపతి అవుతాడు కాబట్టి ప్రయాణాల్లో ప్రమాదాలు వస్తాయి, గొడవలు అవుతాయి ఏదైనా పని స్టార్ట్ చేస్తే. అందువల్ల చేయకపోవడమే మంచిది. బెల్లం దానం చేసి చేస్తే మాత్రం ఇబ్బంది ఉండదు మీకు. మీ నక్షత్రము పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే సంపత్తార అవుతుంది. ధన విషయంలో వ్యవహార వ్యవహారాలు చేసుకోవచ్చు, వ్యాపార సంబంధ విషయాల్లో ఒప్పందాలు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి కాబట్టి అంతా కార్యానుకూలత ఉంటుంది. విద్య కూడా అప్లై చేసుకోవచ్చు, హయ్యర్ స్టడీస్కు పోవడానికి కూడా. ఇక ఈరోజు రెండున్నర నుంచి ఉత్తరాభాద్ర నుంచి రేవతి నక్షత్రం అవుతుంది.
ఇక మధ్యాహ్నం రెండున్నర తర్వాత రేవతి నక్షత్రం ఉంటుంది కాబట్టి తారాబలాన్ని చూసుకుంటే మీ నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి జన్మతార అయితే జన్మతార అవుతుంది కాబట్టి అంత మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సుపై ప్రభావం చూస్తే పనులు ఆకుకూరలు దానం చేసి పనులు చేసుకుంటే మంచిది. మీ నక్షత్రం అశ్విని మఖ మూల అయితే పరమమైతే తార అవుతుంది. చివరికి లాభమే ఉంటుంది కానీ కొద్దిగా కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వ ఫల్గుని అయిందనుకోండి, అప్పుడు మీకు మిత్రతార అవుతుంది కాబట్టి ఏ పని చేసుకున్నా బాగానే ఉంటుంది, శుభప్రదము, ఆనందంగా గడిచిపోతుంది. ఊహించని శుభ శుభ పరిణామాలు ఏర్పడతాయి. మీ నక్షత్రం కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు అయితే నైతంతార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, ఇబ్బందులు వస్తాయి, ఆర్థిక నష్టాలు వస్తాయి. కాబట్టి చేసుకోకుండా వాయిదా వేసుకోవడం వచ్చింది. తప్పనిసరి పరిస్థితిలో చేయాలంటే మీరు నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేస్తే చేసి చేస్తే ముఖ్యమైన పనులు ఉంటేనే, లేకుంటే వాయిదా వేసుకోవడం మంచిది. మీ నక్షత్రము రోహిణి హస్త శ్రవణం అయితే సాధనతార అవుతుంది. సాధనతార అన్ని రకాలుగా ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. కార్యసిద్ధి అన్నమాట. ఏ పని చేసినా కూడా విజయం లభిస్తుంది మీకు. మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట, ఇది ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు, వ్యతిరేకత ఏర్పడుతుంది. నాలుగో పాదం ఇంకా మంచిది కాదు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, వ్యాపార బంధాలు నష్టపోతారు, ప్రయాణాలు చేయకూడదు. ఇలాగా మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయిందనుకోండి, క్షేమతార వస్తుంది కాబట్టి క్షేమతారలో వాహన కొనుగోలు చేయొచ్చు, ప్రయాణాలు చేయొచ్చు, ఏదైనా శస్త్రచికిత్సలు ఆపరేషన్ చేయించుకోవడానికి, సర్జరీ చేయించుకోవడానికి బాగుంటుంది, క్షేమకరంగా ఉంటుంది. కాబట్టి మీ నక్షత్రము పునర్వసు విశాఖ పూర్వభద్ర గురు నక్షత్రాలు ఇవి. విపత్తార ఈరోజు వస్తుంది వీరికి కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, గొడవలు అవుతాయి, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి, ఏ వ్యాపార ఒప్పందాలు చేసుకుంటే దానిలో నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, శుభకార్యాలు అసలు చేయకూడదు, మధ్యలోనే ఆగిపోతాయి చేసిన పనులు. బెల్లం దానం చేసి చేయాల్సి వస్తుంది ఏమైనా పని చేయాలనుకుంటే, చేస్తే కొంతవరకు మీకు అనుకూలత ఉంటుంది. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలు అయినప్పుడు సంపత్తార అవుతుంది కాబట్టి శుభప్రదము. ఆర్థిక వ్యాపారానికి సంబంధించినవి ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. బుధుడు అధిపతి కాబట్టి ఉద్యోగాలకు అప్లై, విదేశాలకు అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఉద్యోగాలకు వ్యాపారాలు కొత్తవి ప్రారంభించడానికి కూడా బాగుంటుంది. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు వృషభ మిథున కర్కాటక సింహ కన్య తుల వృశ్చిక మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం బాగుంది. చంద్రబలం బాగుంటే మానసికంగా స్థితి మనస్సు బాగుంటుంది కాబట్టి ఏమైనా పనులు తారాబలం లేకపోయినా కూడా పనులు చేసుకోవచ్చు. చంద్రుడు మన కారకుడు. ఈరోజు శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ చంద్ర జపం చేసుకొని హిమకుంద మణాలాభం దయచానం పరం సహస్ర భక్త భార్గవం అనే స్తోత్రాన్ని జపం చేసుకొని కానీ లక్ష్మీదేవిని ఆరాధించి కానీ చేసుకుంటే మీకు పనులు సాఫీగా సాగుతాయి. సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ప్రయాణాలు చేయకపోవడమే మంచిది. దూర ప్రయాణాలు చేస్తే ఇబ్బందులు వస్తాయి, మంచిది కాదు. ప్ర ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి వాయిదా వేసుకోండి. ఈరోజు మాత్రం సింహరాశి, ధనుసు రాశి, మేషరాశి వారు ప్రయాణాలు చేయకండి. ఇక గాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి గాతువారము. గాతువారం రోజు కొత్త వస్త్రాలు ధరించడము, కొత్త ఆభరణాలు ధరించడం, కొత్త వాహనాలు కొనడం కానీ కొత్త వాహనాలు నడిపించడం కానీ చేయకూడదు. మొదటిసారి నడిపించడం అనేది చేయకూడదు అనమాట. గృహప్రవేశాలు కూడా చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. అది గ్రూపులో చేసేటప్పుడు మాత్రం ఈ గాతువారం మీకు వర్తించదు. ఇద్దరు కలిసి ఏదో పని మీద వెళ్ళాలన్నప్పుడు కూడా వర్తించదు. ఒక వ్యక్తిగతంగా మాత్రం వెళ్ళినప్పుడు మాత్రమే ఇవి వర్తిస్తాయి. కాబట్టి దీన్ని గుర్తుంచుకోండి. ఒకవేళ వ్యక్తిగతంగా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏదైనా ఆహారం స్వీకరించి భోజనం చేసిన తర్వాతే బయలుదేరండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. శుభమస్తు.